హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhaskar. మనకు ఇక్కడ సర్దానగర్ సంత తెలుసు కదా. సర్దానగర్ సంత పక్కన నుండి ఒక నాలుగు మహా అంటే ఇక్కడ దీని రోడ్డుకి కనిపిస్తుంది అనమాట ఈ dairy farm. Srikrishna dairy farm అంటే ఎవరైనా చెప్తారు. మనకు వచ్చేసి ఇక్కడ 75,000 నుంచి గత 95,000 వరకు అయితే ఆవులు అయితే దిగినాయి అనమాట. మనకు 13 లీటర్లు ఇచ్చే ఆవు కూడా దిగినాయి అనమాట. 13 లీటర్లు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయన్నమాట మనకు వచ్చేసి. ఇక్కడ ప్రస్తుతానికి అయితే మీకు అన్ని డీటెయిల్స్ అయితే ఆవుల డీటెయిల్స్ అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము. ఫస్ట్ నా వీడియోస్ ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ అయితే డీటెయిల్స్ అని కనుక్కుందాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు మనకైతే ఇక్కడ 75,000 నుంచి మనకి ఇక్కడ గత 95,000 వరకు అయితే ఉన్నాయన్నమాట ఆవులు అయితే. చూసినారు కదా, ఇప్పుడు నార్మల్గా అయితే చూపిస్తున్నా చూడండి. ఈ బ్రీడ్స్ అయితే ఈ విధంగా వచ్చినాయి మనకైతే. గత 6 ఆవులు అయితే ఉన్నాయన్నమాట మనకి ఇక్కడ. ఒక 10 ఆవులు వస్తే 4 ఆవులు అయితే అమ్ముడు అయితే పోయినాయి అనమాట. మనకి ఇప్పుడు పాల చెపాచి అన్ని అయితే అన్నమాటలు అయితే మనం కనుక్కుందాము. ఫస్ట్ అయితే చూడండి ఆవులు అయితే ఈ విధంగా అవుతున్నాయి. ఇదైతే గిరి క్రాస్ అన్న, ఇది గిరిలాండ్ అంటే మనకు వచ్చేసి.
గిర్లాండ్.
చూసారు కదా, ఆవు అయితే ఈ విధంగా అవుతుంది. మనకి ఒక్కసారి అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాం అండి. ఫస్ట్ ఆవు గురించి చెప్పనా?
ఇది గిర్లాండ్ కవన్న. ఇది నా పేరు సాయి, సర్దానగర్ అన్న.
మీ పేరే పేరేనా? ఎక్కడ ఉంటానా ఇది? Sardanagar. Okay, Sardanagar.
Srikrishna dairy farm అని మన యూట్యూబ్ ఛానల్ అయినా ఉంది.
ఓకే
మన యూట్యూబ్ ఛానల్ అయినా అప్లోడింగ్ ఉంటాయి వీడియోలు, ఎప్పుడు అప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉన్నాము.
ఓకే,
చూడండి, యూట్యూబ్ ఛానల్ అయినా ఉంటుంది.
మీ యూట్యూబ్ ఛానల్ పేరేం పేరేనా?
Srikrishna dairy farm
Srikrishna dairy farm కొడితే వస్తుందా?
వస్తుంది.
ఓకే, చూసారు కదా మనకైతే ఇక్కడ అన్న యూట్యూబ్ ఛానల్ ఉంటే నా యూట్యూబ్ ఛానల్ ఉంటే మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే ఈ యాప్ గురించి చెప్పాను మళ్ళీ.
ఈ గిర్లాండ్ కవన్న ఇది
గిరిలాండ్. ఓకే, మనకి ఇప్పుడు ఎన్నో లాక్వేషన్ ఉంటాను ఇది?
థర్డ్ లాక్టేషన్ ఇది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా మనకు థర్డ్ ఇప్పుడు అంటే ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్వేషన్ అన్న.
డెలివరీ అయ్యిందన్న. ఇప్పుడు మన దగ్గర నిన్న మొన్న డెలివరీ అయింది, మొన్న మార్నింగ్ డెలివరీ అయింది.
ఓకే ఓకే, ఇప్పుడు మనకు వచ్చేసి దీని దూడ ఆడనా మూడు?
ఏదన్నా మగదూడన్న.
దీని దూడ ఒక దూడ అంట. ఇప్పుడు దీని దగ్గర పాల చెప్పేసి పెట్టను,
ఇది ఇప్పుడు జున్నుపాలు అయితే 7, 7.5 ఇస్తుందన్న.
చిన్న పాలు 7, 7.5 ఇస్తుంది. ఫ్రెండ్స్ ఈ నరాలు చూడండి, గిర్లాండ్ అనమాట మనకు వచ్చేసి. ఆవు కూడా చూడండి ఈ విధంగా ఉంది మనకు వచ్చేసి. ఇది మనకి ఇది దీని దగ్గర పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చునా?
8-9 లీటర్ వరకు ఇస్తుంది.
8-9 లీటర్ల వరకు ఇవ్వచ్చు. దీని ధర ఏం చెప్తున్నాను?
89,000 చెప్పినాను,
89,000 చెప్తున్నా. మనకి ఇక్కడ వచ్చి మాట్లాడతా కదా, ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అంట మనకు వచ్చేసి.
తగ్గుతుందన్న.
చూసినారు కదా, నెక్స్ట్ హౌస్ ఎట్టుకు తెలిపండి. చెప్పండి అన్న సెకండ్ హాఫ్ గురించి.
హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
హెచ్ఎఫ్ రాసి మనకి ఎన్నో లాక్వేషన్ ఉంటానా?
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
థర్డ్ లాక్వేషన్. ఇప్పుడు డెలివరీ అయిందానా?
డెలివరీ అయిందన్న. ఇది
ఇప్పుడు దీని దగ్గర పాలు ఎంత వరకు వచ్చానా?
7.5-8 లీటర్లు ఇస్తుందన్న జున్నుపాలు.
ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆవులు అయితే ఇప్పుడే అడిగారు నీట్గానే అనమాట మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే 7.5-8 వరకు ఇస్తుంది. మొత్తం ఫైనల్ ఇప్పుడు ఎంత వరకు వచ్చిన పాలు?
9-10 వరకు అయితే వచ్చింది.
మొత్తం 9-10 వరకు అయితే యావదైతే పెట్టుకోవచ్చు అంటే. ఓకే, మనకు చూసినారు కదా, ఇప్పుడు హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట. HF cross, HF cross, HF cross అనమాట మనకు వచ్చేసి.
HF cross అన్న.
ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నాను?
95,000 చెప్తున్నాను.
95,000 చెప్తున్నాను. ఈనడానికి ఇంకా సమయం ఎంత వరకు పెట్టుకోవచ్చున్నా?
ఈనిందన్న.
నిన్న మార్నింగ్ ఇది.
ఓకే, అంటే పొద్దున్న జునుపాలు ఇచ్చిందనా?
జున్నుపాలు 7.5 8 వరకు ఇస్తున్నాను.
ఓకే, చూశారు కదా, అవైతే ఈ విధంగా ఉంది. మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్తారన్నా?
95,000 చెప్తున్నాను, 95,000 చెప్తున్నా.
ఓకే.
85 వరకు ఇస్తాను.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, మనకైతే పెద్ద పెద్ద డైరీ ఫామ్లకైతే ఈ ఆవులు అయితే ఉపయోగిస్తాయి అనమాట మనకు వచ్చేసి. ఇక చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి. మూడో ఆవు గురించి చెప్పనా?
సెకండ్ లాక్టేషన్ అనేది.
ఓకే.
రెండో ఈత తరపు ఇది.
ఓకే.
ఫస్ట్ ఈతకైతే 7 నుంచి 8 లీటర్ల వరకు ఇచ్చిందంట.
7, 8? ఓకే.
ఫస్ట్ ఈతకు, సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు.
ఓకే, సెకండ్ లాక్టేషన్ ఆవు మనకు వచ్చేసి ఇప్పుడు దీని దగ్గర మనకు 7, 8 ఇప్పుడు కూడా మనము ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చా, లేకపోతే నార్మల్ అవే పాలు పెట్టుకోవచ్చా?
9 వరకు ఇవ్వచ్చు అన్న.
ఇప్పుడు డెలివరీ అయిందన్న ఇది?
కాలేదన్న, ఇంకా టైం ఉంది.
ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చా?
5 డేస్ వరకు ఇవ్వచ్చు అన్న. 4-5 డేస్ ఉంది.
5 డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట. మనకైతే 8, 9 వరకు పెట్టుకోవచ్చు అంట మనకు. చూసారు, అంటే ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే, చూసారు కదా, దీని ధర ఏం చెప్తున్నాను మూడవ గురించి?
ఇది 95 చెప్తున్నాను.
95 చెప్తున్నా, ఏమైనా తగ్గుతానా?
తగ్గుతుందన్న.
ఓకే, చూసినారా, మనకైతే తగ్గుతా అంటే ఇక్కడ అంటే చెప్పిన రేట్లు కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట మనకు వచ్చేసి. చూసినారు కదా, అవైతే ఈ విధంగా ఉంది. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
HF cross. చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా ఉంది. దీని నరాలు చూడండి, పొడుగు చూడండి, ఈ విధంగా ఉంది. మనకు వచ్చేసి 5 డేస్ అయితే పెట్టుకోండి డెలివరీ అవ్వడానికి. యాభై ముంగల కూడా చూడండి, ఈ విధంగా ఉంది. అన్న చెప్పండి అన్న ఇంకో నాలుగో గురించి.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. రెండో ఈత ఇది ఈనంగా.
Second lakh. ఓకే.
ఇది తినడానికి ఇంకొక 4 రోజులు టైం పడుతుంది, 4-5 రోజులు.
ఓకే.
వన్ వీక్ లోపలే తినేస్తుంది ఇదైతే మ్యాక్సిమం.
ఓకే, 1 వీక్ లోపల అయితే డెలివరీకి అయితే సమయం ఉంది. ఓకే, దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
ఇది 10 వరకు పెట్టచ్చు అన్న.
10 వరకు. 10 10 20 లీటర్ల వరకు పెట్టుకోవచ్చా? 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. దీన్ని ఇంకా అట్టర్ చూడండి, పొడుగు చూడండి. అండ్ మనకు వచ్చేసి ఒక ఇది బ్రీడ్ ఏం చెప్పానా?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
HF cross. మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్తున్నా?
ఇది 15 చెప్తున్నా, 1,05,000 చెప్తున్నా, దగ్గరకు వస్తే తగ్గుతుంది.
దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట మనకు వచ్చేసి. చూసినారు కదా, ఆవు హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. ముంగల చూడండి, అవైతే ఈ విధంగా అవుతుందన్నమాట మనకు వచ్చేసి. అండ్ నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న, మూడో అవుతావు ఇది.
ఓకే.
దీని దగ్గర అయితే 12 లీటర్ వరకు పెట్టవచ్చు మనం పాలు.
దీని ఫ్రెండ్స్, ఇక్కడ దీని నరాలు చూడండి. మనకు వచ్చేసి డెలివరీ అయిందన్న?
డెలివరీ కాలేదన్న, ఇది టైం ఉంటుంది, వన్ వీక్ టైం ఉంటుంది ఇది.
ఎంత? 1 వీక్ సమయం అయితే పెట్టుకోవచ్చు అంట. చూడండి, అవైతే ఈ విధంగా ఉంది అన్నమాట. నాకు వచ్చేసి ఎన్నో లాక్టేషన్ ఉంటాను ఇది?
థర్డ్ లాక్టేషన్ అన్న, మూడో అవుతావు.
దీనికి ఆర్షన్లు ఉన్నాయిందన్న?
దీనికి అంటే ఎక్స్ట్రా వచ్చినాయి అన్న, దీనికి డమ్మీస్ అండి.
ఓకే, నార్మల్ దాంట్లో పాలు రావా?
నార్మల్ ఏం రావన్న, ఇది 4 సన్లే గ్యారంటీ.
ఆహా, ఇప్పుడు నార్మల్గా దీంట్లో పాలు వస్తాయా రావా?
రావన్న.
రావా? ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, పాలు అయితే దాంట్లో రావంట.
మనకు వచ్చేసి ఏంటంటే ఇది ఇప్పుడు ఇది కూడా హెచ్ఎఫ్ క్రాసేనా?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఇది 80% అట్లా ఉంటుంది.
80% హెచ్ఎఫ్ ఉంటుంది. మళ్ళీ చూస్తున్నారు కదా, దీని అట్టర్ చూడండి, దీని పొడుగు చూడండి.
12 లీటర్ల కెపాసిటీ అన్న ఇది.
ఓకే,
ఇంకా 1 వీక్ టైం పడుతుంది తినడానికి.
అంటే ఇంకా పొడుగు చేస్తుండొచ్చు ఇంకా.
పొదుగు చేస్తాను ఇది చూడండి. ఇంకా
ఇప్పుడు ఇదంతా గుంజీరు కదా, ఇది మొత్తానికి నిండిపోతుంది అనమాట.
ఇదంతా టైట్ అయిపోతుంది.
ఒక టైట్ అయిపోయిన తర్వాత వినడానికి ప్రయత్నిస్తాను అనమాట మనకు వచ్చి. ఇప్పుడు మనకి దీని ధర ఏం చెప్తారన్నా?
ఇది 95 చెప్తున్నాను.
95. ఇంకేమన్నా తగ్గుతుందన్నా? ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట
తగ్గుతుంది అన్న, ఒక 5,000 వరకు తగ్గుతుంది. 12 లీటర్స్ పాలు ఇస్తుంది.
5,000 వరకు. ఓకే
పూటకు 12 లీటర్ల పాల వరకు ఇవ్వచ్చు.
ఓకే, చూసినారు కదా, అవైతే ఈ విధంగా ఉంది. నెక్స్ట్ షాప్ లాస్ట్ షాప్ ఉంది, దాని దగ్గర కూడా వెళ్ళిపోయాను రండి. అన్న లాస్ట్ షాప్ గురించి చెప్పనా?
ఇది డెన్మార్క్ బ్రీడ్ అన్న. ఇది డెన్మార్క్ బ్రీడ్ ఇది.
ఏం బ్రీడ్? డెన్మార్క్ బ్రీడ్. ఓకే,
చూడండి ఒకసారి. అవును,
వా వా వా. దీని ఇది అంటే ఇది ఎన్నో లాక్వేషన్ అన్న ఇది?
సెకండ్ లాక్టివేషన్ అన్న ఇది.
సెకండ్ లాక్వేషన్ ఫ్రెండ్స్ చూసినారు కదా, బయట దేశంలో చూసినట్టుంది ఆవు అయితే మనకు వచ్చేసి. హైట్ కూడా బాగుంది. ఇప్పుడు ఏంటంటే ఈ ఆవుకి ఇప్పుడు మనకి దీని దిగత పాలు ఎంత వరకు కట్టుకోవచ్చనా?
అన్న
ఒక్క పూటకి పాలు ఎంత వరకు కట్టుకోవచ్చు?
13 వరకు పెట్టవచ్చు అన్న.
ఒక్క పూటకి 13 వరకు అయితే పెట్టవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారు కదా, ఇప్పుడు మనకి వచ్చేసి ఇది అంటే డెలివరీ అయిందానా?
డెలివరీ కాలేదన్న, ఇంకా 1 వీక్ టైం పడుతుంది దానికి.
1 వీక్ టైం పడుతుంట డెలివరీ అవ్వడానికి. మనకు వచ్చేసి చూసినారు కదా, ఆవు హైట్ చూడండి, ఆవు పర్సనల్ చూడండి, మనకు వచ్చేసి దీని పొడుగు చూడండి, దీని అంటే అట్టర్ చూడండి.
అటర్ మంచి అటర్ అన్న.
ఓకే,
ఇంకా మంచి మెయింటెనెన్స్ చేసుకుంటే ఇంకెక్కువ తినవచ్చు.
నీట్గా ఉంది. ఇంకా ఎట్లా మెటమేజ్ చేసి అట్లా పాలిస్తుంది, ఎట్లా మెటమేజ్ చేస్తే అట్లా ఉంటుంది అనమాట ఆవు అయితే. ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు దీని ధర ఏం చెప్తారన్న?
ఇది 1,20,000 చెప్తున్నా.
ఓకే,
మన దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా ఉంది. మనకు వచ్చేసి ఇంకా చూడొచ్చు, హైట్ చూడండి, ఆవు పర్సనల్. ఓకే, దీని పొడుగు చూడండి, పొడుగు చూడండి.
మంచి పెద్ద అన్న ఇది.
ఇంకా పొడుగు ఇంకా చాలా చేస్తా అనమాట. ఇంకా ఇంకా సమయం పట్టలేదు, ఇంకా ఒక 5 డేస్ పెట్టుకోండి, అప్పటికల్లా వస్తుంది అనమాట.